మహేంద్ర నాయుడు, పోలకల్ గ్రామం, శ్రీపేలకల్ మండలం, కర్నూలు జిల్లా వారు. నాలుగు. ఇప్పుడు రావాలి. అంకాలమ్మ తల్లి యుఎస్ఆర్ బుల్స్ ఉమాపల్లి ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. ఏడు. దేవుని దేవుని చీటి ఉంది మళ్ళా ఒకటి ఎనిమిది ఉంది. తాత స్వామి ఆశీస కురువ కర్రప్ప గారు, గొర్రెలకందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ జిల్లా. ఐదు. ఫస్ట్ చీటి మధ్యాహ్నం. కోయలకొండ రామాంజనేయ స్వామి రామాంజనేయ స్వామి ఆశీస్సులతో రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు శశాంకు. రెండు.
రెండు.
మద్దిలేటి స్వామి ఆశీస్సు తలారి రామచంద్ర, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం.
ఒకటా?
మూడు.
మూడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, చెర్లకర్లపాడు. ఒకటి.
ఒకటి.
శ్రీ స్వామి జానకిరాముడు గారు, ఎనగండ్ల జానకిరాముడు.
ఆరు.
దేవుని
దేవుని చుట్టూ ఎనిమిది.
దేవుని దేవుని చెట్టు ఎనిమిది.
దేవుని చీటి ఎనిమిది.